శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవములు ఈ నెల 8వ తారీఖున రాట మహోత్సవంతో ప్రారంభమైంది. లగాయతు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు రోజుకొక అలంకారంలోని దర్శనమిచ్చారు భక్తులకి. అందులో భాగంగా ఈరోజు దీపాలంకరణ అలంకారం ఉంది. తర్వాత రేపు అమ్మవారి తొలేళ్ళ ఉత్సవం సందర్భంగా అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. 15వ తారీఖు మధ్యాహ్నం నుంచి అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తులకు విశిష్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగా క్యూ లైన్స్, పెండల్స్ ఏర్పాటు చేయడమే కాకుండా వృద్ధులకి, పిల్లలకి ఉచిత బిస్కెట్లు, పాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వచ్చిన దర్శనార్థం వచ్చే భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాదం, ఉచిత మంచినీటి సరఫరా ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ శివరాత్రి జాతర మహోత్సవాల సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
హరసుభేదమశేషదంతోః స్వస్తయే మతపతివ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహరణకా త్వదన్యాత్ సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. భక్త మహాశయులకు నమస్సుమాంజలి. ఈ నెల 8వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు శ్రీ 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 దుర్గాలమ్మ అమ్మవారికి అత్యంత వైభవంగా శివరాత్రి జాతర వార్షిక మహోత్సవంలో అత్యంత వైభవంగా జరపబడుతున్నవి. కావున ప్రతి దినమున దేవాలయమునకు 8వ తారీఖు తెల్లవారి 9 గంటల 10 నిమిషములకు రాట మహోత్సవంతో ప్రారంభమై 16వ తారీఖు అమ్మవారి ఘటాలతో జాతర మహోత్సవం ముగిస్తుంది. ప్రతిరోజు కూడా ఈ పర్వదినాలలో విశేషంగా నాగవల్లి దళార్చన తమలపాకులతోని, పుష్పాలతోని, కాయగూరలతోని, గాజులతోనే అమ్మవారు వివిధ అలంకారాలు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఉదయం సాయంత్రం అత్యంత వైభవంగా మహిళచే ప్రత్యేకంగా కుంకుమ పూజ జరపబడుతుంది. జాతర 16వ తారీఖు సాయంత్రం రాత్రి 8 తర్వాత అమ్మవారికి ఘటాలతో వచ్చి భక్తులు యావన్ మంది కూడా మొక్కులు తీర్చుకునేదారు.